మేషరాశి ఫలితాలు.
మేషరాశి వారికి అనుకూల గ్రహాలు శుక్రుడు, రవి, బుధుడు, రాహువు 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీ రోజువారీ కార్యక్రమాలు అనుకూలంగానే సాగుతాయి. నిరుద్యోగులు చేస్తున్న విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విదేశాల్లో ఉద్యోగాలు వస్తాయి. మీరు ఊహించిన సమస్యలు మీ ముందుకు వస్తాయి.
మంచి సౌకర్యవంతమైన నూతన గృహం కొనుగోలు చేస్తారు. మీ సొంత నిర్ణయాలతో ముందుకు సాగుతారు.
మీ కుటుంబంలో ఆదరణ, ఆప్యాయత పెరుగుతుంది. నూతన గృహం కానీ వాహనం కానీ కొనుగోలు చేసే ప్రయత్నాలు వాయిదా వేసుకుంటే మంచిది. కుటుంబ సౌఖ్యం, సుఖ సంతోషాలు పరిపూర్ణంగా ఉంటాయి. మేషరాశి వారు చేయవలసిన శాంతులు: నల్ల నువ్వులు దానంగా ఇవ్వడం. మేషరాశి వారు చేయవలసిన పూజలు: శివునకు ఏకరుద్ర అభిషేకం చేసిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది.